నమస్తే, welcome to S eight news. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సుభాష్ నగర్ నూట ముప్పై డివిజన్ పరిధిలోని సూరారం కాలనీ సాయిబాబా నగర్లో వెస్ట్ బెంగాల్లో ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్లో డాక్టర్ మౌమిత పైన జరిగిన అమానుష చర్యను ఖండిస్తూ community paramedical welfare association C P W A రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ హుసేన్ ఆధ్వర్యంలో రాష్ట్ర ఆర్ఎంపీ మరియు పీఎంపీ కార్యవర్గం సభ్యులందరూ కలిసి ర్యాలీ నివాళులర్పించి ఖండించారు. డాక్టర్ సాంబశివరావు, డాక్టర్ బాలలింగం, షౌకత్, విఘ్నేష్, చక్రధర్, మహిళా డాక్టర్లందరూ కలిసి నిరసన తెలియపరిచి నిందితులను కఠినంగా శిక్షించాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
Justice! Justice!
We want justice. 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 Doctor Mau doctor Moumita హత్యాకాండను, doctor Moumita హత్యాకాండను, నిందితులను నిందితులను బహిరంగ ఉరియాలి. నిందితులను బహిరంగ శిక్షించాలి. నిందితులు ఆ నిందితులను Justice! We want justice. Doctor Moumita Amar రహే. డాక్టర్ మౌమిత డాక్టర్ మౌమిత నిందితులను కఠినంగా శిక్షించాలి. We want justice. We want justice. దమనకాండను ఖండించాలి. డాక్టర్ మౌమితను
జోహార్
డాక్టర్ మౌమిత జోహార్ జోహార్
జోహార్ జోహార్
డాక్టర్ మౌమిత గారికి
జోహార్ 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 జోహార్.
ఈరోజు community paramedic welfare association C P W A రాష్ట్ర కమిటీ తరపు నుంచి ప్రతి ప్రతి జిల్లాలో, మండలాల్లో కూడా గత వారం జరిగిన వెస్ట్ బెంగాల్లో డాక్టర్ మౌమిత గారి మానభంగ హత్యను ఖండిస్తూ నిరసన తెలియజేస్తున్నాం. ఈరోజు అన్ని ఓపీ ఫస్ట్ ఎయిడ్ సెంటర్లు కూడా అన్నీ ఎక్కడెక్కడ మూ మూసేసేసి ఈరోజు ఆమెకు స్వచ్ఛందంగా ఆమె మీద ఏదైతే దమనకాండ జరిగిందో దాన్ని నిరసిస్తూ అన్ని స్వచ్ఛందంగా మేము క్లినిక్లు బంద్ చేసి ఈరోజు ఇలాంటి కార్యక్రమం ఏదైతే ప్రజాసేవ చేయడానికి ఎంతో డాక్టర్లు బాధ ఎవరైతే బాధ్యత ఉన్నారో బాధ్యతగా మేము కష్టపడి బాధను వాళ్ళ సేవ చేస్తున్నాము. కాబట్టి అలాంటప్పుడు ఎవరో వాళ్ళు టెర్రరిస్టో దొంగలో లంగలో మాకు అర్థం కాదు. అయినా మేము ఎవరికైనా సేవ చేసే వాళ్ళం కాబట్టి మా లాంటి డాక్టర్ల మీద ఇలాంటి అమానుషమైన చర్య చేయడం చాలా సిగ్గు చేటుగా ఉంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా కూడా ఇలాంటి జరగకుండా ప్రభుత్వం గట్టిగా శిక్షించాలి. అలాంటి వ్యక్తులను బహిరంగంగా ఉరి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకో ఏ అయితే సేవ చేస్తున్నామో రాత్రి పగలు వాడు ఏ రకంగా ఉంటాడో తెలియదు, అయినా కూడా మేము సేవ చేస్తున్నాం. ఏ రకంగా వాడు ఇంతకుముందు కూడా ఏదో జరిగినాయి, ప్రభుత్వం దాని మీద కఠిన చర్య తీసుకోలేకపోతుంది. కాబట్టి ఈ ప్రభుత్వానికి మేము నిర్ణయిస్తున్నాం, ఖచ్చితంగా దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సిందిగా చేస్తున్నాం.
आज ये जो रैली निकाली गई है, डॉक्टर वेस्ट बंगाल में जो डॉक्टर थे मौमिता, उनके लिए निकाली गई है। उनके साथ जो हादसा हुआ वो एक शर्मनाक हादसा है। इसके लिए उनको इंसाफ मिलना चाहिए, इसीलिए ये रैली निकाली गई है।
డాక్టర్ మమత గారికి జరిగిన ఈ అవమానాన్ని ఖండించాలని, అలాగే మేము ఆర్ఎంపీలుగా కూడా మహిళా ఆర్ఎంపీలుగా మేము పనిచేస్తున్నాము. అలాగే మేము కూడా ఈ పరిస్థితిలో చాలా భయపడుతున్నాము. ఇలాంటి పరిస్థితి ఎవరికి మరొకరికి రావద్దని, ప్రతి ఒక్క డాక్టర్కి సేఫ్టీ ఉండాలి, ధైర్యంగా బ్రతకాలి అనేసి మేము ఎంతగానో మరి మమ డాక్టర్ మమత గారి విషయంలో చాలా చాలా బాధపడుతున్నాము. ఈ విధంగా కఠిన నిందిత నిందితులను కఠినంగా శిక్షించాలని కోరుకుంటూ మా అందరి తరపున నిరసన వ్యక్తం చేస్తున్నాము.
ఈరోజు వెస్ట్ బెంగాల్లో జరిగినటువంటి ఈ యొక్క మెడికల్ స్టూడెంట్ మీద దాడిని పూర్తిగా మేము ఖండిస్తున్నాం. కమ్యూనిటీ పారామెడికల్ వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి పూర్తిగా దీన్ని ఖండిస్తున్నాం. ఆమెకి సత్వరం న్యాయం జరగాలి, ఆ కుటుంబానికి న్యాయం జరగాలి. ఈ యొక్క కార్యక్రమంలో ఎవరైతే ఈ దుశ్చర్యకు పాల్పడ్డారో వాళ్ళని చాలా కఠినంగా శిక్షించవలసిన అవసరం ఉంది. అలాగే కేంద్రంలోని పార్లమెంట్లో కూడా చట్టాల్లో మార్పు రావాలి. హాస్పిటల్లో జరుగుతున్నటువంటి దాడులు డాక్టర్స్ మీద కానీ పారామెడికల్ సిబ్బంది మీద జరిగిన దాడుల్ని పై ప్రత్యేకమైన చట్ట చట్టాల్లో చాలా మార్పు రావాలి. ఆ దిశగా ఈ ప్రభుత్వాలు కానీ రాజకీయ పార్టీలు కానీ ఆలోచన చేయాలి అనేటటువంటి విధానంతో ఈవేళ నిరసన కార్యక్రమాన్ని కమ్యూనిటీ పారామెడికల్ వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి మేము ఈరోజు ధర్నా చేయడం జరిగింది, ర్యాలీ కూడా చేయడం జరిగింది అనేటువంటి తెలియపరుస్తున్నాం.
కలకత్తాలో డాక్టర్ మౌనిక మమత గారికి హత్యకు గురైన ఈరోజు ఆ, మేము నిరసన చేస్తున్నాము.
ఖండించు.
ఖండించి సిపిడబ్ల్యూ డాక్టర్ హుస్సేన్ గారి ఆధ్వర్యంలోని నివ్- నివ్- నిర్- నిరసన చేస్తున్నాము.
నివాళులు.
ఇలాంటి దుశ్చర్య దుశ్చర్యలు పాల్గొన్న వారిని కఠినంగా ఉరి తీయాలని కోరుకుంటున్నాము.